నేను కొన్ని బ్యాక్‌గ్రౌండ్ దానికి చెప్తాను. అంటే నిన్న ఒక లేడీ వచ్చి బెల్లంపల్లి నుంచి చెప్తున్నారు, సార్, మా భూమిలో వేరే వాళ్ళు వస్తున్నారు. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, అధికారులు ఎవరేం పట్టించుకోవడం లేదు, మా భూమిలో వేరే వాళ్ళు వస్తున్నారు అంటే, నేనేం చెప్పాను అంటే, మాతోటి ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు అంటే, మీ భూమికి టైటిల్ క్లియర్‌గా ఉందా? వాళ్ళు ఎందుకు వస్తున్నారు అంటే మనం ఏం చేయాల్సింది? చాలా సింపుల్‌గా చెప్తున్నారు. మా భూమిలో ఇంకా ఒక వేరే పర్సన్‌కి వేరే ఒక పేపర్ పెట్టుకొని వేరే సర్వే నంబర్ వాళ్ళు మా భూమిలో ఎంటర్ అవుతున్నారు. ఈ పంచాయతీ ఎందుకు స్టార్ట్ అయింది? ముందు ల్యాండ్‌కి అంత కాస్ట్ కూడా లేవు. I think ఎప్పుడు ఆ టైంకి మ్యాప్ ప్రిపేర్ అయింది అంటే ఎవరికి ఎంత ల్యాండ్ కావాలి అంటే అంత ల్యాండ్ అవైలబుల్‌గా ఉంటుంది. గవర్నమెంట్ ల్యాండ్ కూడా చాలా ఉన్నాయి. నిజాం టైంలో ఈ ఏరియా మొత్తం నిజాం కంట్రోల్లో ఉన్నాయి. గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఎక్కువ ఉన్నాయి. సో గవర్నమెంట్ ఎప్పుడైనా ఫామ్ అయింది, నిజాం నుంచి గవర్నమెంట్ ఎప్పుడైనా ఫామ్ అయింది, ఆ టైంలో రకరకాల ల్యాండ్ అసైన్‌మెంట్ చేయడం జరిగింది, ఇనామ్ ల్యాండ్స్‌కి రెగ్యులరైజేషన్ చేయడం జరిగింది. మళ్ళీ ఇంకా ల్యాండ్ రిఫార్మ్ అయితే దొరల దగ్గర ఏమైనా ల్యాండ్ ఉన్నాయి, దానికి 38E పట్టా ఇవ్వడం జరిగింది. సీలింగ్ తీసుకొని పెద్ద పెద్ద భూస్వామ్యంతోటి భూమి తీసుకొని పేదవాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ జరిగింది. కానీ రికార్డ్ అదే ఉంది, మ్యాప్ అదే ఉన్నాయి. సో ఒక సర్వే నంబర్ ఆ టైంకి ఒక పర్సన్ దగ్గర సపోజ్ 50 ఎకరాల భూమి ఉంటుంది. సో ఆ టైంకి సర్వే ఎలా అయింది? ఒక సర్వే నంబర్ పెట్టుకొని దానికి ఒక ఖాతా నంబర్ పెట్టేసి సర్వే చేసేసి, ఒక సర్వే నంబర్ ఒక ఖాతా నంబర్ చేసేసి 50 ఎకరాల మ్యాప్ ప్రిపేర్ చేశారు. దానిలో ఇప్పుడు ఏమైంది? దానిలో కొన్ని భూమి సపోజ్ పట్టా ల్యాండ్ ఉంటుంది అంటే కొన్ని సీలింగ్‌లో పోయింది, కొన్ని 38E కింద పోయింది, కొన్ని వాళ్ళు వారసతులుగా అమ్మేశారు. రికార్డ్ మనకి పర్ఫెక్ట్‌గా ఉండవు. 38E అయింది, కానీ రికార్డులో 3-4 ఇయర్స్ తర్వాత అవుతుంది. ఆ టైం ముందు వాళ్ళు ఇంకా ఒకరికి అమ్మేశారు. వాళ్ళకి 30 ఎకర్స్ సపోజ్ మిగిలింది ఆర్ 20 ఎకర్స్ మిగిలింది అంటే ఎక్కువ అమ్మేశారు. ఓకే, ఆ టైంకి ఎంత ఎవరు చెక్ చేయలేదు. 20 బదులు 30 అమ్మారు అంటే అది కూడా రికార్డులో వస్తుంది. 78 నుంచి ఈ మ్యానిపులేషన్, నార్మల్ మ్యానిపులేషన్ స్టార్ట్ అయింది. ఈ వస్తే వస్తే 95, 2000 వరకు కొంచెం ఎక్కువ అయింది. ఎప్పుడైనా గవర్నమెంట్ నుంచి ఎకరానికి డబ్బు వస్తుంది, LRUP టైంలో 3 మంత్స్‌లో మొత్తం రికార్డ్ కరెక్ట్‌గా చేసేసేయండి అంటే, ఆ టైంలో ఎవరికి ఏం కాయిదాలు లేవు, భూమి లేవు, వాళ్ళు ఎక్కించారు రికార్డ్‌కి. ఎవరికి భూమి ఉంది వాళ్ళకి రికార్డ్‌కి రాలేదు.
ఇప్పుడు మనం చెక్ చేస్తే ఈ సీలింగ్ భూమి ఎక్కడ పోయింది అసలు తెలియదు, ఈ వాళ్ళకి భూమి ఎక్కడ ఉన్నాయి తెలియదు. ఎవరైనా ఎక్కువ కొన్నారు ఆ టైంకి, ఇప్పుడు ఎక్కడైనా కొంచెం వాళ్ళు కొంచెం వీక్గా ఉన్నారు, మళ్ళీ ఆ భూమిలో వస్తున్నారు. దానికి మళ్ళీ కోర్టు పోతే కూడా అసలు కాయిదాలే లేవు. కోర్టులో కూడా I think చాలా టైం పడుతుంది, అంతే కదా, చాలా టైం పడుతుంది. ఎప్పటి వరకు ఇద్దరు కొట్లాడి మొత్తం ఎగ్జాస్ట్ అయిపోయి మళ్ళీ కంప్రమైజ్ వరకు రాకుండా అసలు కోర్టు నుంచి ఆర్డర్ కూడా రావు. ఎందుకు రికార్డ్ కరెక్ట్గా లేవు. నేను చాలా దాంట్లో చూస్తున్నాను, కోర్టులో కూడా క్లారిటీగా రావట్లేదు. ఎందుకు కోర్టు కూడా దానికి చూసుకొని ఏదో ఒక ఆర్డర్ ఇవ్వగలుగుతారు. వాళ్ళు కూడా ఒక కమిటీకి ఫామ్ చేసేసి అడ్వకేట్ కమిషన్ చేసేసి పంపిస్తారు. ఇక్కడ వచ్చి చూస్తే ఎవరికి ఏ భూమి ఉంది అసలు తెలియట్లేదు. సో దాని నుంచి
పెట్టిన కారణం ఏంటంటే ఈ రాంపూర్ విలేజ్కి సంబంధించిన రీసర్వే. రీసర్వే అంటే ఏంటి అని అంటే మనకి నిజాం కాలంలో ప్రథమ సర్వే అనేది జరగడం అనేది జరిగింది. అంటే ఎవరి హద్దు ఏ సర్వే నెంబర్ ఎక్కడెక్కడి నుంచి, ఎవరి హద్దు ఎక్కడెక్కడ నుంచి అనేది ఈ గెట్లు ఇవన్నీ కూడా అప్పుడు నిర్ధారించడం జరిగింది. ఇది నిర్ధారించిన తర్వాత అప్పుడు నిజాం కాలంలో ఏంటంటే ఒక మ్యాప్ తయారు చేశారు. కానీ అప్పుడు ఉన్నటువంటి మ్యాప్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఇప్పుడు కొన్ని ఇష్యూస్ కానీ ఇప్పుడు ఫీల్డ్ మీద చూసుకుంటే ఒక హద్దు ఇంకో హద్దు మ్యాచ్ అవ్వకపోవడం, రైతుల మధ్య ఏంటంటే చిన్న చిన్న తగాదాలు, ఎందుకంటే నా గట్టులో ఇంకో అతను వచ్చాడు, నేను ఇంకో దానిలో భూమిలో వెళ్ళానని ఇంకోళ్ళు అంటారు. ఇలాంటి సమస్యలు చాలా ఎక్కువైనందువలన మన రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు అంటే రైతుల దగ్గర ఈ సమస్య ఉండకూడదు అని చెప్పి రీసర్వే అనేది చేయడం అనేది ఆదేశాలు ఇచ్చారు. దానివల్ల ఏమవుతుంది అంటే ఇప్పుడు మళ్ళీ రాంపూర్ విలేజ్ మొత్తం కూడా హద్దులు అన్నీ కూడా టాలీ చేసి ఏ రైతు దగ్గర ఏ హద్దు ఏ సర్వే నెంబర్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది అనేది క్లియర్గా ఇచ్చిన తర్వాత ఈ సర్వే టీం అంతా సర్వే చేసిన తర్వాత రేపు ఖచ్చితమైనటువంటి మ్యాప్స్ అనేవి తయారు చేయడం జరుగుతుంది. రేపు ఆ మ్యాప్ ఉంటే మీరు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ దగ్గర అంటే ఇప్పుడు తహసీల్దార్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి భూమికి సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు కూడా ఆ సర్వే నెంబర్కి సంబంధించిన మ్యాప్ ఉంటేనే రిజిస్ట్రేషన్ అనేది చేస్తారు. దానివల్ల ఏమవుతుంది అని అంటే కొంతమందికి పాస్బుక్లో 5 ఎకరాలను ఉంటుంది, కానీ వాస్తవానికి భూమి ఉండేది 3 ఎకరాలు. దానివల్ల ఏమవుతుంది, ఇంకొకళ్ళకి భూమి తక్కువ అవుతుంది. ఎందుకంటే నా దగ్గర 3 ఎకరాలే ఉంది, కానీ నాకు పట్టా పాస్బుక్ 5 ఎకరాలకు వచ్చింది, నాకు 2 ఎకరాలు ఎక్కువ వచ్చింది. దానివల్ల ఇంకొకళ్ళకి 2 ఎకరాలు తక్కువ అవుతుంది ఎవరికొకళ్ళకి. ఇట్లాంటి సమస్యలు ఏమీ ఉండకూడదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఈ రీసర్వే అనేది చేపట్టడం జరిగింది. సర్వే బృందాలు కూడా మీ రాంపూర్ విలేజ్కి సంబంధించిన సర్వే చేయడానికి వస్తారు. వాళ్ళందరికీ కూడా మీరు మీ పిల్లలలాగా వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళకి ఏమన్నా సాయం కావాలన్నా చేయండి. And at the same time అక్కడ సర్వే చేసినప్పుడు ఏమన్నా చిన్న చిన్న తగాదాలు ఉన్నా కూడా అవి ఏంటంటే తహసీల్దార్ గారి కార్యాలయం కానీ లేకపోతే నా కార్యాలయం సబ్ కలెక్టర్ కార్యాలయం కానీ కూడా వచ్చి మీరు విన్నవించుకుంటే అవి కూడా సార్ట్ అవుట్ చేస్తాము. సో ఈ సర్వే ప్రాసెస్ అంతా కూడా మన గౌరవనీయ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అంతా సక్సెస్ఫుల్గా జరిగి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా అంతా త్వరగా పరిష్కారం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం.